హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ముకుందా జ్యువెలర్స్ ఛానల్లో వస్తున్నటువంటి ఈ వీడియో మీకు సూపర్ డూపర్గా నచ్చేస్తుంది. హారాల కలెక్షన్ అన్నమాట. హారాల కలెక్షన్ చాలా చాలా బాగుంటుంది ఈసారి. ప్రతిసారి నేను కొన్ని వీడియోస్ చూపిస్తూ ఉంటాను జ్యువెలరీస్లో, జుమ్కీస్ అని, తర్వాత స్టన్స్ అని, తర్వాత చైన్స్ అని, తర్వాత లాంగ్ హార లాంగ్ హారాలు, నెక్లెస్లని, హారాలని. ఇలా ఈరోజు హారాల కలెక్షన్ అయితే అదిరిపోతుందండి. సో నాతో పాటు మీరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ అలాగే ముకుందా జ్యువెలర్స్కి ఎందుకు రావాలని నేను అంటాను అంటే, విఏ స్టార్ట్ అవుతుంది ఇక్కడ టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్ అండి. మేకింగ్ ఛార్జెస్ లేవు. సో మేకింగ్ ఛార్జెస్ లేవంటే హాయ్ హ్యాపీగా మనం షాపింగ్ అయితే చేసుకోవచ్చు కదండి. సో బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి, అదే మన ముకుందా జ్యువెలర్స్ ఖమ్మం అనమాట. సో ఈరోజు హారాలు మీకు తెగ నచ్చేస్తాయి అనుకున్నాను. నచ్చిన ఐటెంని స్క్రీన్ షాట్ తీసుకున్నాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి మీరు ఆ ఫోటోని వాట్సాప్ ద్వారా పంపించేసి ఇంకా క్లియర్గా డీటెయిల్స్గా డీటెయిల్స్ కనుక్కొని కావాలంటే అప్పుడు షోరూమ్ని విజిట్ చేయొచ్చు. ముకుందా జ్యువెలర్స్ మన ఖమ్మం Wyra రోడ్లో ఉందండి. అలాగే Hyderabad లో Kukatpally లో కూడా ఉంది. సరేనా అండి? సరే, ఇప్పుడైతే కలెక్షన్ చూసేద్దాం రండి.
హాయ్ సార్, ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను మృదులా, నువ్వు ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను సార్.
సో నేను అడిగిన వెంటనే హారాలన్నీ రెడీగా ఉంచినందుకు చాలా చాలా thanks.
Okay sir.
ఈరోజు కలెక్షన్ ఏంటి, ఎలా ఉంది అనేది ఒకసారి లుక్ వేసుకుందాం. ఫస్ట్ దీనికి దీని దీని ప్రకారం వద్దాం.
ఓకే సార్, ఇది పచ్చి వర్క్లో మనకి హారము.
ఓకే
ఇదంతా మనకి దగ్గర నుంచి చూసినట్టయితే ఫుల్ పచ్చి అండ్ ఎమరాల్డ్ రూబీ కాంబినేషన్లో వచ్చింది సార్.
ఓకే
ఇక్కడంతా ఇక్కడంతా మనకి ఫుల్ హాఫ్ పీకాక్స్ వచ్చేసి ఇక్కడ పర్ల్స్ అండ్ ఆల్టర్నేటివ్గా నక్షి బాల్స్ కాంబినేషన్లో వచ్చింది. ఫుల్ పచ్చి స్టోన్ వర్క్ సార్ ఇది.
నైస్ nice. అవును.
పెండెంట్ వచ్చేసరికి మనకి ఫుల్ ఎంబోజింగ్ అనమాట, మందిరం టైప్ వచ్చింది అనమాట. సరౌండింగ్ మొత్తం ఫుల్ స్టోన్స్తో వచ్చింది.
Okay
Ruby emeralds and white stone కాంబినేషన్లో విత్ పర్ల్స్ బీడ్స్తో వచ్చింది సార్.
ఓకే ఓకే చాలా చాలా బాగుంది. సో అంటే ఇది పల్స్ కూడా డిఫరెంట్గా స్టిఫ్గా చేశారు.
స్టిఫ్ పర్ల్స్ వచ్చాయి.
చాలా చాలా బాగుంది. సో దీంట్లో వచ్చేసి మనకి ఇవి పెండెంట్ కూడా చాలా హెవీగా వచ్చినట్టుంది కదమ్మా.
అవును సార్. మళ్ళీ దీనికి ఆప్షన్ ఏంటంటే మనకి పెండెంట్ డిటాచబుల్ ఆప్షన్ కూడా ఇచ్చారు సార్.
అవునా? ఇది ఎక్కువ రాదు, చాలా వరకు మనకి గోల్డ్లో రాదు, డైమండ్లో ఎక్కువ వస్తుంది కదా.
డిటాచ్ చేసుకొని యూజ్ చేసుకో, గోల్డ్ రాదు. అవునవును సార్.
రైట్, అర్థమైందండి. ఇది తీసేసుకునే ఆప్షన్ కూడా ఇచ్చారంట మనకి వెనక నుంచి వస్తే.
ఇలా మనకి ఇలా వస్తుంది.
ఇదిగోండి ఇలాగా. వావ్, ఇది సూపర్ అండి. ఎందుకంటే గోల్డ్లో చాలా రేర్గా వస్తుంది. ఈ ఇలాంటి ఆప్షన్ చాలా తక్కువగా ఉంటుంది అనమాట. బట్ దీనికి ఆ ఆప్షన్ ఇచ్చారు. చాలా చాలా బాగుంది ఇదైతే.
ఇది వడ్డానంగా కూడా యూజ్ చేసుకోవచ్చు సార్.
అవును, ఇది పెండెంట్ తీసేసుకొని ఇది మామూలుగా దీనివల్ల ఎన్ని లాభాలంటే ఇది వడ్డానంగా యూజ్ చేసుకోవచ్చు.
పెండెంట్ తీసేస్తే ఫ్లెక్సిబుల్గా వస్తుంది కాబట్టి మనం వడ్డానం.
ఇది ఇంకొకటి మీరు పల్స్ నార్మల్ పల్స్ చైన్ ఏదైనా తీసుకున్నా కానీ అది బీట్స్ చైన్ లాంటి దానికి ఇది ఒకటి గోల్డ్ వేసుకున్నా కానీ ఇది వడ్డానంగా యూజ్ చేసి ఇది చేసుకోవచ్చు. చాలా చాలా సూపర్ ఐడియా అండి. కొన్న వాళ్ళకైతే టూ ఇన్ వన్ యూజెస్ అయితే వస్తాయి దీంతో అయితే. చాలా చాలా బాగుంది, సూపర్ కలెక్షన్ కదండి, ఎంత బాగుందో. సో ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి
నెక్స్ట్ వచ్చేసరికి మనకి నక్షి హారం సార్. ఇది డబల్ నక్షి వస్తుంది.
ఓకే. ఆ!
ఇదంతా మనకి పియర్ షేప్లో వచ్చేసి ఫ్లవర్ డిజైన్ డై వచ్చింది.
హ్మ్.
ఇక్కడ వచ్చేసరికి మనకి మ్యాంగో షేప్లో మనకి లీఫ్ డిజైన్స్ వచ్చింది.
అవును. అవును.
పెండెంట్ చూస్తే కొంచెం డిఫరెంట్గా డబ్ల్యూ షేప్ వచ్చింది అనమాట.
హ్మ్. హ్మ్.
లక్ష్మీదేవి పెండెంట్ కూడా మనకి, లక్ష్మీదేవి కూడా మనకి ఎంబోజింగ్గా వచ్చారు ఇక్కడంతా.
అవును. అవును.
ఇక్కడంతా మనకి ఫ్రేమింగ్ వచ్చేసి కింద ఎమరాల్డ్స్ అండ్ పర్ల్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది సార్.
హ్మ్. డిఫరెంట్‌గా చాలా బ్యూటిఫుల్‌గా ఉందసలు. ఇదైతే ఎంత గ్రాండ్ లుక్ అండి. ఇది మెడలో వేసుకుంటే హారం కూడా ఎంత గ్రాండ్‌గా కనిపిస్తదంటే ఇంకా మాటల్లో చెప్పలేమనమాట. అంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. సో, దీని గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకున్నాం కదా! ఇది మనకి ఎన్ని వెయిట్ ఎంతుందో ఒకసారి చూసి కనుక్కొని చెప్తా.
ఇది సెవెంటీ వన్ గ్రామ్స్లో వచ్చింది సార్ మనకి.
అంతేనా?
అవును sir, seventy one grams with back chain వస్తుంది.
seventy one గ్రామ్స్‌లో ఎంత వెయిట్‌లో విత్ బ్యాక్ చైన్‌తో. ఇప్పుడు మనకి బ్యాక్ చైన్ లేకుండా అయితే కనీసం మనకి సిక్స్టీ ఎయిట్ అలా వస్తదా?
సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది సార్,
సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్‌లో దాదాపుగా వచ్చేస్తుందండి. సో, ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ లేవండి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి.
కంప్లీట్గా జీరో.
కంప్లీట్‌గా జీరో ఉంటాయన్నమాట. ఓకే. నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో, నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది దుబాయ్ కలెక్షన్ సార్ మనకి. ఇది వచ్చేసరికి ఇటాలియన్ కలెక్షన్ వస్తుంది.
దుబాయ్ కలెక్షన్. ఓకే.
ఫుల్ రూబీ రూబీతో వచ్చింది సార్ మనకి. త్రీ లేయర్స్లో వచ్చింది.
ఓహ్!
ఒకటేమో రూబీతో వచ్చింది అనమాట ఒక లైన్, ఇంకోటేమో మనకి ప్లెయిన్ బాల్స్తో వచ్చేసింది.
అవును. ఒకటేమో రూబీ ఇది. ప అవును. ప్లెయిన్ బాల్‌తో వచ్చింది.
థర్డ్ వన్ వచ్చేసరికి మనకి గ్లాస్ కటింగ్తో వచ్చింది సార్, సెల్ఫ్ డిజైన్ అనేది చాలా డిఫరెంట్గా ఉండింది.
ఓకే. ఓకే. ఉంది. నెక్ సైడ్‌లో కూడా ఇక్కడ మనకి ఇక్కడ డిజైన్‌తోనే స్టార్ట్ అయింది ఫోర్ లేయర్స్‌తో.
సింగిల్ పీస్ చాలు మనకి సార్. ఫుల్ రూబీస్తో వచ్చింది అనమాట.
అవును. అవును.
పెండెంట్ కూడా మనకి రూబీ పెండెంట్ వచ్చింది,
రూబీ పెండెంట్ వచ్చింది. అబ్బా! ఎంత బాగుందో అసలు.
చాలా షైనింగ్ వస్తుంది.
చాలా బాగుంది. అంటే ఇక్కడ కటింగ్ కూడా మిర్రర్ కటింగ్‌తో మధ్యలో వచ్చి దుబాయ్ కట్ కదా! అది కొంచెం షైన్ ఎక్కువగానే ఉంటాయి.
అవును sir, seventy five seventy four grams ఉండింది సార్ ఇది.
so, ఇది ఎంత వెయిట్ ఉంది మనకి? Seventy four grams.
అవును సార్.
అబ్బా! ఎంత బాగుందో చూసారా అండి? అదిరిపోయింది కదండీ! సూపర్‌గా ఉందండి. నాకైతే బాగా నచ్చింది కూడా ఇది. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. మీకు నచ్చిన ఐటమ్‌ని స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోమాకండి.
ఇది వచ్చేసరికి మనకి వితౌట్ లక్ష్మీ అమ్మవారితో వచ్చింది సార్.
ఓకే.
ఫుల్ మనకి చిన్న చిన్న పీకాక్స్ వచ్చాయి.
ఆ!
మళ్ళీ అక్కడక్కడ రూబీ ఎమరాల్డ్స్ వచ్చేసింది. ఈ లైన్ అంతా మనకి ఆల్టర్నేట్గా అక్కడక్కడ ఎమరాల్డ్స్తో మనకి లక్ష్మీ పీకాక్స్ వచ్చాయి.
హ్మ్. అవును.
కింద లైన్ చూస్తే మనకి నార్మల్ సింపుల్గా మ్యాంగో ఫ్లవర్ అలా డిఫరెంట్ వర్క్ ఇచ్చారు ఇక్కడ అంతా సెకండ్ లైన్.
అవును. అవును.
మళ్ళీ విత్ బుట్ట పూస అండ్ ఎమరాల్డ్ బీడ్ కాంబినేషన్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
మిడిల్లో వచ్చేసరికి ఫ్లవర్ వచ్చి అటు ఇటు పీకాక్స్ వచ్చాయి సార్ మనకి.
అవును.
ఇది చాలా లైట్ వెయిట్లో వచ్చింది ఇది మనకి వర్క్.
అవును. అవును. లైట్ వెయిటేనా ఇది?
అవును సార్, లైట్ వెయిటే వచ్చింది మనకి.
దీని అసలు ఈ కలెక్షన్‌లో లైట్ వెయిట్ చాలా తక్కువగా ఉంటది. ఎందుకంటే నక్షిలో ఆహ్, ఇట్లాంటి కలెక్షన్ అమ్మవారి కలెక్షన్‌లో వాటిలలో నక్షిలో వస్తదేమో.
అవును సార్,
దీంట్లో చాలా తక్కువ అలా రావటం.
అవును సార్.
ఎంతొచ్చింది? ఎంత?
ఇది ఫార్టీ సిక్స్ గ్రామ్స్ సార్ మనకి.
ఆ?
Forty six grams with back chain వస్తుంది.
Forty six grams with back chain అండి. బ్యాక్ చైన్ తీసేసుకుంటే మనకి ఫార్టీ టూ గ్రామ్స్‌లోనే అద్రిపోయే హారం అండి.
ఫార్టీ టూ గ్రామ్స్ వస్తుంది.
చూడండి ఎంత బాగా వస్తుందో. ఓకే. చాలా బాగుందండి. ఇక్కడ నో మేకింగ్ ఛార్జెస్ అండి, మళ్ళీ చెప్తున్నాను. విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్ అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి నక్షి వర్క్ సార్.
ఓకే.
మనకి పాలిషింగ్ అనేది ఎక్కువ లేకుండా, మరి బ్లాక్ పాలిషింగ్ ఇష్టపడరు కొంతమంది.
ఓకే. అవును. కొందరు ఇష్టపడరు. అవును.
ఇది కొంచెం ఎల్లోయిష్గా వస్తుంది.
Yellow issue.
Full పీకాక్స్ వస్తుంది సార్ మనకి.
అవును.
ఇక్కడ వచ్చేసరికి మనకి పియర్ షేప్లో వచ్చింది, రూబీస్ వచ్చాయి.
ఓకే. ఆ! అవును. హ్మ్.
ఇంకా అక్కడక్కడ మనకి లక్ష్మీదేవి క్లియర్గా వచ్చారు సార్.
ఆ! ఆ! అంబో బయటకొచ్చి త్రీ డీ లాగా కనిపిస్తున్నారు.
అవును, త్రీ డి వర్క్తో వచ్చింది.
అవును. అవును.
పెండెంట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ అమ్మవారితో పీకాక్స్, సైడ్ పీకాక్స్తో పచ్చి స్టోన్ వర్క్తో కొంచెం సాలిడ్ వర్క్తో వస్తుంది సార్.
హ్మ్. హ్మ్. అవును. అవును. సో
ఎమరాల్డ్ బీడ్స్ వచ్చి చిన్న చిన్న పర్ల్స్తో వచ్చింది సార్ ఇది మనకి.
ఓహ్! సూపర్. ఎంత ఇది ఎంత ఎన్ని గ్రామ్స్ పడుతుంది?
ఇది వెయిట్ వచ్చేసరికి మనకి నైంటీ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది సార్, సాలిడ్గా వస్తుంది.
నైంటీ ఫైవ్ గ్రామ్స్.
అవును సార్.
చాలా బాగుంది. ఆ లుక్ తెలుస్తుంది. ఆ హెవీనెస్ అనేది తెలుస్తుందన్నమాట. సో సూపర్‌గా ఉందండి. మీకు కూడా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చూసారు కదండి, ఇవి ఈరోజు ఐటమ్స్ అన్నమాట. మీ యూనిక్ కలెక్షన్ అన్నమాట. ఈ కలెక్షన్‌లో మీకు ఖచ్చితంగా ఏది నచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్‌లో తెలియచేయండి. ఓకేనా అండి? చాలా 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 బాగున్నాయి ఐటమ్స్ అయితే ప్రతి ఐటము. మీరు Mukunda jewellers ఛానల్‌ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఎవ్రీడే మీకు ఒక వీడియో సెవెన్ ఓ క్లాక్ వస్తుందండి ప్రతిరోజు. మీకు ఖచ్చితంగా నచ్చుతాయన్నమాట. ఓకే. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవండి. బాయ్ బాయ్. నమస్కారం.